Hi friends, welcome to my channel. So ఈ వీడియోలో వచ్చేసేసి 1 మీటర్ క్లాత్కి వచ్చి పిల్లలకి ఫ్రాక్స్ అనేవి ఎలా స్టిచ్ చేసి మీకు ఒకసారి చూపిస్తాను. ఫస్ట్ ఫ్రాక్ వచ్చేసి ఎల్లో కలర్. సో ఇది బ్లౌజ్ పీస్, ఇది 90 సెంటీమీటర్స్ ఉంది. సో చాలా అంటే చాలా క్యూట్గా ఉంది వేస్తే కనుక పిల్లలకి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో వీలైతే కనుక నేను వేసిన పిక్ ఉంది ఇది కదా, సో ఆ పిక్ని అయితే నేను మీకు పక్కన పెడతాను, సో తప్పకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి థ్రెడ్ వచ్చేసి నేను ఎల్లో వాడకుండా బ్లూ కలరే వాడాను, ఎందుకంటే ఇక్కడ అంతా బ్లూ థ్రెడ్ ఉంది కదా. సో ఇక్కడ స్టిచ్చింగ్ కూడా మనం బ్లూ వాడితే కనుక మొత్తం కూడా ఒకే డిజైన్లో కలిసిపోతుంది అని చెప్పేసి కింద కూడా నేను ఫోల్డింగ్ చేసినప్పుడు బ్లూనే యూజ్ చేశాను. చాలా క్యూట్గా ఉంది క్లాత్ అయితే బేబీకి వేస్తే. సో లోపల బాడీ పార్ట్ వరకు లైనింగ్ యూజ్ చేశాను, అలాగే కింద అయితే నేను ఎట్లాంటి లైనింగ్ యూజ్ చేయలేదు. సో ఇది చాలా బాగుంది, క్యూట్గా ఉంది కదా. సో మీకు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. పాపకి వేస్తే కానీ చాలా క్యూట్ ఉంటుంది ఇది. సో సెకండ్ వన్ చూపిస్తాను ఇప్పుడు. ఇదిగో ఫుల్ ఫ్రాక్, ఇది చాలా క్యూట్గా ఉంది ఫ్రాక్ అయితే. సో ఇప్పుడు సెకండ్ ఫ్రాక్ ఎలా స్టిచ్ చేసానో చూపిస్తాను. సెకండ్ వన్ వచ్చేసి బ్లూ కలర్ కాటన్ ఉంది కదా బ్లౌజ్ పీస్, సో అదనమాట ఇది. ఇది కూడా చాలా క్యూట్గా ఉంటుంది వేస్తే కనుక. ఇది వచ్చేసి కూడా సేమ్ 95 సంథింగ్ ఎంతలో 95 సెంటీమీటర్స్ ఉంది బ్లౌజ్ పీస్ కూడా. ఇది కూడా సేమ్ కింద ఫ్రిల్స్ పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఫ్రిల్స్ అంటే మనకు బ్లౌజ్ ఉన్నటువంటి దీన్ని బట్టి ఫ్రిల్స్ వస్తాయి అనమాట, ఎక్కువ ఎక్కువ తక్కువ అనేది. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి స్లీవ్లెస్, షోల్డర్ దగ్గర ఇలా ప్లీట్స్ అయితే పెట్టాను. సో ఇవి హ్యాండ్స్, ఈ షోల్డర్ కటింగ్ అనేది నేను ఒక చిన్న షార్ట్ వీడియోలో అయితే పెట్టాను. ఎవరికైనా స్టిచ్చింగ్ వీడియో కావాలంటే కనుక ఈ కటింగ్ వీడియో హ్యాండ్స్ వరకు ఒక షార్ట్లో పెట్టా చూడొచ్చు, నా ఛానల్లో ఉంది. సో ఇది వచ్చేసి సేమ్ బ్లూ కలర్ ఫ్రాక్. ఇది కూడా 4 years baby వరకు వస్తుంది ఈజీగా. వేస్తే చాలా క్యూట్గా ఉంటుంది. హ్యాండ్స్ ఇట్లా ట్రెండింగ్ షోల్డర్ కదా, ఇది చాలా క్యూట్గా ముద్దుగా ఉంటుంది అనమాట బేబీస్కి వేస్తే. సేమ్ ఇలా హుక్స్ పెట్టేసి, ఎందుకంటే ఇలా గ్యాప్ ఇస్తే ఏమవుతుందంటే కొంతమందికి డైరెక్ట్గా హెడ్ పట్టదు. సో అలాంటప్పుడు మనం ఇలా బ్యాక్ సైడ్ ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చి హుక్స్లు కానీ జిప్ కానీ వేసామంటే వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇది సెకండ్ వన్. థర్డ్ వన్ వచ్చేసి ఇది చాలా సింపుల్ ఫ్రాక్. ఇది వచ్చేసి నాకు కరెక్ట్గా 85 సెంటీమీటర్స్ ఉంది. సో ఇక్కడ కింద ఫ్రిల్స్ ఇచ్చేసాను, అలాగే హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా ఫ్రిల్స్ అనమాట, హ్యాండ్స్కి 2 సైడ్స్ ఫ్రిల్స్ ఇచ్చేసాను. ఇంకా నాకు జస్ట్ ఒక చిన్న పీస్ మిగిలితే వాటిని ఇట్లా డిజైన్ లాగా స్టెప్స్ లాగా పెట్టేసాను. ఇంకా బ్యాక్ సైడ్ థ్రెడ్స్ పెడదామన్నా కూడా నాకు ఇంకెట్లా అంటే ఇంత కూడా మిగలలేదు క్లాత్ ఇది. సో చిన్న థ్రెడ్స్ లాగా పెట్టాలనిపించింది, చిన్నగా కట్ వెనక మళ్ళీ థ్రెడ్స్ పెట్టేసాను బేబీకి. ఇది వచ్చేసి థర్డ్ వన్. చాలా అంటే చాలా సింపుల్గా ఎవరైనా సరే స్టిచ్ చేసుకోవచ్చు. ఎల్లో కలర్ ఇది చాలా క్యూట్గా ఉంటుంది పిల్లలకి వేసినప్పుడు చూస్తే. థర్డ్ వన్ ఇది. సో నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ ఫోర్త్ వన్. ఇది ఎలాస్టిక్, చాలా అంటే చాలా క్యూట్ అనిపిస్తుంది నాకు. ఇది ఎప్పుడెప్పుడు ఏదైనా ఒక కుట్టినటువంటి పాపకు వేసి చూపిద్దామా చూద్దామా అని ఆశగా ఉంది. సో చాలా క్యూట్ ఉంది ఇది ఎలాస్టిక్.
సో ఇది వచ్చేసి నేను బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ కొంచెం తక్కువ ఉంచాను. ఫ్రంట్ వచ్చేసి ఇది చూడండి, వీడియో కనిపిస్తుంది, క్లారిటీ కనిపిస్తుందో లేదో. సో ఇది చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట ఇలాగా. సో ఎక్కువ క్లాత్ వచ్చేలాగా ఇలా ఎలాస్టిక్ ఎక్కువ పెట్టేసి ముందు పెట్టాను చూడడానికి. ఇవి వచ్చేసి హ్యాండ్స్, చిన్న గ్యాప్ అంటే ఫుల్గా ఉంటుంది, ఇలా గ్యాప్ ఉంటుంది. ఇది ఎలాస్టిక్ ఫ్రాక్ కదా, ఇదైతే చాలా క్యూట్ అనిపిస్తుంది నాకు ఫ్రాక్. నేను వీలైతే కంపల్సరీ వేసిన పిక్ అయితే మీకు పక్కన పెడతాను, మీకు ఒక ఐడియా వస్తుంది ఎంత క్యూట్ ఉంటాయి ఇలాంటి ఫ్రాక్స్ చిన్నపిల్లలకి. సో ఇవన్నీ కూడా నేను బ్లౌజ్ పీస్తోనే డిజైన్ చేశాను. సో ఎలా ఉందో మీరైతే తప్పకుండా నా వీడియోకి ఒక చివరిన ఒక కామెంట్ అయితే చేయండి, లేదా ఒక లైక్ అని ఇవ్వండి ఎలా ఉందో. సో ఇవైతే నేను స్టిచ్ చేసినవి. ఇక నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మీకు ఇంకొంచెం డిజైనర్గా బ్లౌజ్ పీస్తో పిల్లలకి ఎలా స్టిచ్ చేయొచ్చు నేనైతే స్టిచ్ చేసి మీకు అప్లోడ్ చేస్తాను. ఎవరికైనా స్టిచ్చింగ్ వీడియో కావాలి అంటే కనుక కామెంట్ చేయండి, నేను స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. Thank you.